ఎయిర్ ఇండియాకి సంబంధించిన Boeing seven eight seven Dreamliner June ట్వెల్త్న అహ్మదాబాద్లో అక్కడ ఉన్నటువంటి రన్వే ట్వంటీ త్రీ నుంచి చాలా హెల్దీగా ఫ్లై అయ్యింది. ఆరు వందల ఇరవై ఐదు అడుగులకు చేరుకున్న తర్వాత ఆ ప్లేన్లో ఉన్నటువంటి కెప్టెన్ నుంచి ఒక కాల్ వచ్చింది ఏటీసీకి, మేడే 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 అంటూ. వెంటనే ఆ కాల్ వచ్చిన కొద్దిసేపటికే ఏరోప్లేన్ అనేది క్లాష్ అయిపోయింది. ఇంత హెల్దీగా ఫ్లై అయినటువంటి ఏరోప్లేన్ ఎందుకు ఒకేసారి అకస్మాత్తుగా క్లాష్ అయిపోయింది? కెప్టెన్ ఏం చెప్దాం అనుకున్నాడు? Boeing Dreamliner take off అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన వీడియోల ఆధారంగా ఒకే ఒక మిస్టేక్ అయితే మనకి విజువల్ గా కనిపిస్తుంది. ఇది టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత కూడా ఈ ల్యాండింగ్ గేర్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్లేన్ అనేది ఆరు వందల ఇరవై ఐదు అడుగులకి చేరుకున్న తర్వాత కూడా అవి ఓపెన్ అయ్యే ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా ఏ ప్లేన్ లో అయినా ఏరోప్లేన్ అనేది టేక్ ఆఫ్ అయిపోయిన కొద్దిసేపటికి విత్ ఇన్ సెకండ్స్ లోనే ఆ ల్యాండింగ్ గేర్స్ అనేవి క్లోజ్ చేసేస్తారు. అప్పుడే దీనికి అప్పుకెళ్ళే ఫ్రిక్షన్ దొరుకుతుంది, పైకి ఫ్లై జోన్ లోకి వెళ్ళగలుగుతుంది. అందుకనే ఆ ల్యాండింగ్ గేర్స్ కంపల్సరీ క్లోజ్ చేసేస్తారు. మీరు మూవీస్ లోని వాటిలోని చూసుకుంటే కనుక ఫస్ట్ షాట్ లో పెడతారు ఏరోప్లేన్ లా పైకి వెళ్తున్నట్టు. వెంటనే పైకి వెళ్ళిన తర్వాత ఆ ల్యాండింగ్ గేర్స్ కింద వీల్స్ ఏవైతే ఉంటాయో అవి క్లోజ్ అయిపోతాయి. కానీ ఈ ప్లేన్ లో టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత కూడా అవి ఓపెన్ అయ్యే ఉన్నాయి. ఎందుకు ఓపెన్ అయ్యి ఉన్నాయి? అదొక క్వశ్చన్ మార్కు. అలానే కొంతమంది బాడీ హిట్ ఏమైనా జరిగిందా అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది కూడా వీడియోలో క్లియర్ గా కనిపిస్తుంది. ఆ ఏరోప్లేన్ ఫ్లై అయినటువంటి ఏరియాలో ఎటువంటి పక్షులు కనపడలేదు. ఈ రెండు విషయాలు అయితే విజువల్ గా క్లియర్ గా కనిపిస్తుంది. ఒకటి అయితే ల్యాండింగ్ గేర్లు ఓపెన్ అయ్యి ఉన్నాయి, బాడీస్ ఏమీ కనిపించలేదు, బాడీ హిట్ జరుగుండదు, ల్యాండింగ్ గేర్స్ అయితే ఓపెన్ అయి ఉన్నాయి. ఇవి విజువల్ గా కనిపిస్తున్నటువంటి విషయాలు. విజువల్ గా కనిపించినటువంటి విషయాల గురించి మాట్లాడుకుంటే కనుక ఏరోప్లేన్ కి ఏవైతే రెక్కలు ఉంటాయో ఆ రెక్కల కింద ఫ్లాప్స్ అనేవి రెండు ఉంటాయి. నేను పక్క వీడియోలో పెడతాను చూడండి. అవి ఓపెన్ అయితే టేక్ ఆఫ్ అయినప్పుడు ఓపెన్ అయితే, అదేవిధంగా ల్యాండ్ అయినప్పుడు ఓపెన్ అవుతాయి. అవి ఓపెన్ అవ్వకోకుండా టేక్ ఆఫ్ చేయరు, అవి ఓపెన్ అవ్వకుండా ల్యాండ్ చేయరు. ఆ విధంగా చేస్తే కనుక ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇవి ఏమన్నా ఓపెన్ కాలేదా అనే డౌట్ కూడా ఉంది. ఈ మూడు విషయాలు అయితేనే మనకి ఇందులో కనిపిస్తున్నాయి. ఇందులో మేజర్ మిస్టేక్ కింద ల్యాండింగ్ గేర్స్ అనేవి ఎందుకు క్లోజ్ అవ్వలేదు? ఇప్పుడు black box అనేది దొరకడం జరిగింది నిన్న. దాన్ని రికవరీ చేసి దాని వాయిస్ బేస్లు అన్ని బయటకు వచ్చిన తర్వాత అసలు పైలట్ ఏం చెప్దాం అనుకున్నాడో, ప్లేన్లో ఎక్కడ మిస్టేక్ జరిగినాయి, ఇవన్నీ బయటకు రావడం జరుగుతుంది. మనకి విజువల్గా కనిపించిన విషయాల గురించే నేను మాట్లాడా. ల్యాండింగ్ గేర్స్ అయితే క్లోజ్ కాలేదు అంటే ప్లేన్లో ఏదో సాంకేతిక సమస్య ఉంది.